హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ఆల్రెడీ శారీలో వచ్చిన మగ్గం వర్క్ పీసెస్ ఉంటాయి కదా, వాటిని అడ్జస్ట్ చేసి మన సైజుకి తగ్గట్టు కుట్టుకోవడం ఎలాగో చూపిస్తున్నాను. ముందుగా అది నాకైతే 7 ఇంచెస్ వరకు వచ్చింది. నాకు కావాల్సింది 4.5 ఇంచెస్. అందుకని ఇలా మడత పెట్టేసి మధ్యలో మనకు కావాల్సినంత తీసుకొని ఇలా కుట్టేసుకుంటే 4.5 ఇంచెస్ వచ్చిందనమాట. ఆ 4.5 ఇంచెస్ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటే కరెక్ట్గానే వచ్చింది 4.5 ఇంచెస్. ఇప్పుడు ఈ ఒరిజినల్ పీస్ అనేది తీసుకొని మా లైనింగ్ పీస్ అడుగును పెట్టేసి పైన ఒరిజినల్ పీస్ వెనక్కి తిప్పి రివర్స్లో పెట్టేసి ఇలా పెట్టుకోవాలి. నాకు ఇది పైన కొంచెం వర్క్ కంటే ఎక్కువ వచ్చేసింది అనమాట. అందుకని చెప్పేసి ఆ పీస్ మటుకి ఇప్పుడు కట్ చేస్తున్నాను చూడండి. నాకు వర్క్ దగ్గర అంటే షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా ఉంది, అందుకని కట్ చేస్తున్నాను, మెడ పెద్దదైపోతుందని చెప్పేసి. ఇప్పుడు దాన్ని ఈ క్లాత్ మీద పెట్టేసి ఇలాగా కరెక్ట్ నాకైతే వర్క్ కనిపిస్తుంది, మీకు వీడియోలో కనిపించట్లేదు ఎందుకంటే ఇది స్టోన్ వర్క్. అదే థ్రెడ్ వర్క్ అయితే కొంచెం కనిపించేది, ఆ థ్రెడ్ పక్కన కుట్టేసుకుంటే సరిపోతుంది. నాకు స్టోన్ వర్క్ కదా గమ్ము పెట్టి అంటించేశారు అది, అందుకనే నేను ఆ కుట్టు పక్కన అంటే ఆ స్టోన్స్ పక్కనే వేసుకుంటూ వస్తున్నాను. నాకు అర్థమైపోతుంది అది కరెక్ట్గా మిడిల్లో వచ్చిందా లేదా చూసుకొని వేసుకోవాలన్నమాట. ఒకసారి చూసుకోండి మంచిగా. నాకైతే వర్క్ మంచిగానే అర్థమవుతుంది, మీకు వర్క్ బ్లౌజులు అయితే అర్థమైపోతుంది. చూడండి ఎలా వేస్తున్నానో సేమ్ అలాగే దాని పక్కనే వేసుకుంటూ వన్ సైడ్ పాదం పెట్టి వేసుకుంటూ రావాలన్నమాట ఈ వర్క్కి వచ్చేసి. ఎందుకంటే మధ్యలో పూసలు పడి సూదులు విరిగిపోతాయి, చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. మా నార్మల్ పాదంతో కూడా వేసుకోవచ్చు, కానీ పాదం లేపుకుంటూ నిదానంగా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ వన్ సైడ్ పాదం పెట్టి వేస్తున్నాను. చాలా నీట్గా సర్దుకుంటూ వేసుకోవాలి. మళ్ళీ సేమ్ అక్కడికి 4.5 ఇంచెస్ కదా మనకి షోల్డరు, అక్కడికే వచ్చేంత వరకు జాగ్రత్తగా వేసుకోవాలి. చూసుకోండి, నేను అక్కడ కాటు కూడా పెట్టుకున్నాను లైనింగ్ క్లాత్కి. సేమ్ ఇలానే ఇప్పుడు దాన్ని చెక్ చేసుకోవాలి. ఒకసారి లోపల పైకి తీసి చూసి ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది, సమానంగా వచ్చిందా లేదా అర్థమైపోతుంది. చూసారు కదా, ఇప్పుడు దాన్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. లోపల కట్ చేసేసి కాట్లు పెట్టుకోవాలి, నీట్గా కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ పెడుతుంచేలాగా కట్ చేసుకోండి, ఎందుకైనా మంచిది. ఇప్పుడు కాట్లు పెట్టేసి రివర్స్ చేసుకొని నీట్గా కాట్లు పెట్టేసుకోవాలన్నమాట. కాట్లు పెట్టుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది. కాట్లు పెట్టుకోకుండా రివర్స్ చేయకూడదు, అస్సలు ఫినిషింగ్ రాదనమాట. జాగ్రత్తగా కాట్లు పెట్టుకొని ఇప్పుడు చూడండి తిప్పుతాను, ఇలా ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. అట్లా రఫ్ చేసుకోవాలి చేతితో, వేలుతో గోర్లు ఉంటే గోరుతో రఫ్ చేస్తే నీట్గా వస్తుంది. రఫ్ చేసేసి పైకి తిప్పేస్తే చూడండి ఎంత నీట్గా ఉందో.
ఇదిగోని చూసారు కదా, ఇప్పుడు దాన్ని పై కుట్టేసుకోవాలన్నమాట జాగ్రత్తగా. దాని పక్కనే స్టోన్స్ తగలకుండా కుట్టేసుకోవాలి జాగ్రత్తగా. స్టోన్స్ తగిలితే పగిలిపోతుంది. చూసారు కదా నేను ఎలా వేస్తున్నానో అలాగే దాని పక్కనే వేసుకోవాలి. చక్క అంచు మీద వచ్చేలాగా వేసుకుంటూ రండి. చూసారు కదా నేను ఎలా వేస్తున్నానో. అలాగే మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొంతమందికి యూజ్ అవుతుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. చూసారు కదా, ఇలాగే పక్కనే వేసుకుంటూ రండి. చాలా జాగ్రత్తగా వేసుకోవాలి వేసుకునేటప్పుడు మాత్రం, ఎందుకంటే సూదులు ఇరుగుతాయి. సూదులు ఇరిగిపోకుండా చాలా జాగ్రత్తగా వన్ సైడ్ పాదం పెట్టి నీట్గా వేసుకుంటూ రండి. ఫినిషింగ్ మాత్రం బాగా వచ్చింది అనమాట. ఒకసారి ట్రై చేయండి. మనం మగ్గం వర్క్ బ్లౌజు ఇది మనకు కుదరదేమో అనుకోవద్దు, ఖచ్చితంగా ఎవరికైనా సెట్ చేసుకోవచ్చు. చిన్న సైజు బ్లౌజ్ అయినా సరే మోడల్ వేసైనా సెట్ చేసుకోవచ్చు. అంత బాగా చిన్న సైజు బ్లౌజ్ అయితే మీడియం సైజ్ అయితే సరిపోతుంది, ఎవరికైనా అడ్జస్ట్ చేసేయచ్చు. నెక్ దగ్గర మనకి ఎంత విడ్త్ కావాలంటే అంత విడ్త్ ఉంచుకొని మిగిలింది మడిచి కుట్టేయచ్చు, లోపలికి పెట్టేయచ్చు అనమాట. అప్పుడే అడ్జస్ట్ అయిపోతుంది. ఎవరికైనా అడ్జస్ట్ చేయొచ్చు ఈ వర్క్ అనేది. చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత నీట్గా వస్తుందో. ఇప్పుడు చూపిస్తాను చూడండి. అది చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. అలా వేసుకోవాలన్నమాట. ఎవరికైనా అడ్జస్ట్ చేయొచ్చు.